నమస్కారం. భారతదేశ సంస్కృతి సంప్రదాయాల్లో చాలా పండుగలు జరుపుకుంటాం. అందులో అతి ముఖ్యమైన పండుగ Vinayaka Chavithi. ఏదైనా మనం ఒక కార్యక్రమం స్టార్ట్ చేయాలంటే వినాయకుని యొక్క ఆశీస్సులు తీసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి వినాయకుడిని కోరుకుంటాం. ఆ విధంగా వినాయకుని ఆశీస్సులతో మనమంతా ముందుకెళ్తూ ఉంటాం. ఈ రోజు భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందంటే ఆ గణనాథుని యొక్క ఆశీస్సులే. ఆ గణనాథుని యొక్క ఆశీస్సులతో ప్రపంచంలోనే మనం అత్యంత శక్తివంతమైన ఆర్థిక దేశంగా ఎదిగాం. ఇంకా రక్షణ రంగంలో, వ్యవసాయ రంగంలో, ముఖ్యంగా ఫార్మా రంగంలో, ఆటోమొబైల్ రంగంలో, అన్ని రంగాల్లో కూడా గణనాథుని యొక్క ఆశీస్సులతో మనం ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా ఎదగాలని, ఆ విధంగా పౌరులంతా కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాం. ఆ యొక్క గణనాథుని యొక్క ఆశీస్సులు ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. తెలుగు ప్రజలందరికీ, ముఖ్యంగా దేశ ప్రజలందరికీ కూడా Vinayaka Chavithi శుభాకాంక్షలు.